నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్. మళ్ళీ మిమ్మల్ని అందరినీ స్వాగతం చేస్తున్నాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్లో. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఇప్పుడు దాకా మీరు ప్రోడక్ట్ వీడియోస్ చూసుంటారన్నమాట. సో ఈరోజు నేను మీకోసం ఒక business ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవ్రీ వన్ అందరికీ ఒక business చేయాలి అని ఒక డ్రీమ్ ఉంటుంది కదా. సో ఒక సాలరైడ్ అయిపోయాక ఒక పర్టికులర్ ఏజ్ తర్వాత మనకు ఒక డ్రీమ్ ఉంటుంది. సమ్వన్ స్టార్ట్స్ అర్లీగా స్టార్ట్ చేస్తారు, కొంతమందికి ఇండస్ట్రీ డిపెండ్ అవుతుంది కదా. సో ఒక టెక్స్టైల్ business చేయాలి అనే వాళ్ళకి ఇప్పుడు చాలా ఒక ఇంట్రెస్ట్ అనమాట. సో ఈ వీడియోలో నేను మీకు ఒక business ఇన్ఫర్మేషన్లో టిప్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఒక బ్రాండ్తో మనకి ఒక టెక్స్టైల్ business స్టార్ట్ చేయాలంటే మనకి ఎక్కడ పోయి పర్చేస్ చేయాలి, ఎలా స్టార్టప్ చేయాలి అనేది చాలా మందికి డౌట్స్ ఉంటాయి. సో ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నమ్ముతున్నాను. సో మీరు ఈ కేసరియా టెక్స్టైల్ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్నీ మీరు చూసి మీరు వెంటనే ఆన్లైన్ షాపింగ్, ఆఫ్లైన్ షాపింగ్ మీరు చేసుకోవచ్చు అన్నమాట. అందరికీ ఒక క్లాతింగ్ business చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా నేను చెప్పినట్టుగా. సో ఒక క్లాతింగ్ business చేయాలి అనేటప్పుడు ఇప్పుడు మార్కెట్లో చెప్పాలంటే టెక్స్టైల్ business అందరికీ ఒక చాలా ఒక డిమాండ్ ఉందన్నమాట. అండ్ చెప్పాలంటే మన ఇండియాలో చాలా మంది business పీపుల్ అందరికీ ఒక టెక్స్టైల్ బ్రాండ్లో స్టార్ట్ చేసి ఇప్పటికీ ఆ టెక్స్టైల్ బ్రాండ్లో ఒక ఎగ్జాంపుల్గా వాళ్ళు ఒక విజిబుల్ అయ్యే ఒక పెద్ద business మ్యాన్లో ఉన్నారనమాట. సో మీరు కానీ ఒక టెక్స్టైల్ business స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక టెక్స్టైల్ బిజినెస్కి ఇన్వెస్ట్ చేస్తున్నారు, పర్చేస్ చేస్తున్నారు. మనకి ఎలాంటి కలెక్షన్స్ పర్చేస్ చేయాలి, ఎక్కడ పర్చేస్ చేయాలి అనేటప్పుడు you have some points మీకు చాలా మీరు చూసి స్టెప్ తీసుకొని స్టార్ట్ చేయాలి. సో మనం ఒక టెక్స్టైల్ business స్టార్ట్ చేస్తున్నామంటే focusing on the points like మనము ఎక్కడ పర్చేస్ చేస్తున్నాం. So always purchase with exclusive brand. Exclusive brand అంటే స్టేబుల్గా ఉన్నారు మార్కెట్లో. అండ్ సూరత్ మీకు చాలా విజిబుల్ అయిన సూరత్ ఇండియాలో ఒక పెద్ద హబ్ అంటే Surat is one of the textile hub అని మీకు తెలుసు. And Surat is a hub where many segments manufacturing చేస్తారనమాట. సో ఎక్స్క్లూజివ్ బ్రాండ్తో మీరు పర్చేస్ చేసుకోవాలి. అన్ని సెగ్మెంట్స్ మీకు ఒకే ప్లేస్లో దొరుకుతుంది. అండ్ స్టేబుల్గా మార్కెట్లో ఉన్నారంటే అటువంటి ఒక మ్యానుఫ్యాక్చర్స్తో మీరు పర్చేస్ చేయాలి. Second point, segments, kurtis, readymade kurtis, one piece, two piece, three piece, regular wear saris, party wear saris, cotton saris, printed saris, ready to wear sarees, lehengas, dress material, suits, ఇలా చాలా men's wear collections, kids collections. These are called multiple segments. So one place మీరు ఒక్క మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కొంటున్నారంటే that manufacturer is having all segments. So ఇలా మీరు ఒక ఎక్స్క్లూజివ్ బ్రాండ్తో కొనేటప్పుడు మీరు అన్ని సెగ్మెంట్స్ ఒకే చోట్ల దొరుకుతుందని చూడాలి. This is my second point. Third point, sizes. Sizes like kurtis తీసుకుంటున్నారు, కిడ్స్ కలెక్షన్స్ తీసుకుంటున్నారు, small size, L size, M size, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయా అని చూసి మీరు తీసుకోవాలి. And main options, colour options. Colour options చాలా మందికి ఒక ఇంపార్టెంట్ అయిన ఒక పాయింట్ అన్నమాట. మీరు కుర్తీస్ తీసుకున్నా సరే, పార్టీ వేర్ శారీస్ తీసుకున్నా సరే, డ్రెస్ మెటీరియల్ తీసుకున్నా సరే, some like yellow, some like red, some like blue. So colour options ఖచ్చితంగా మీ business లో పెట్టాలి. సో కలర్ ఆప్షన్స్ కానీ మీరు చూసుకోవాలి. కలర్ చార్ట్, క్యాట్లాగ్ మీకు విజిబుల్గా ఉండే ఫెసిలిటీస్ మీకు బ్రాండ్ ఇస్తున్నారా అని చూడండి. ఫోర్త్ పాయింట్, మీకు ఫెసిలిటీస్లో క్వాలిటీ. కలర్స్ చూసేసాం, సైజెస్ చూసేసాం, సెగ్మెంట్స్ చూసేసాం. What about quality? Quality matters lot. మీరు ఒక బ్రాండ్ దగ్గర తీసుకునేటప్పుడు ఎక్స్క్లూజివ్ బ్రాండ్ మీకు ఒక క్వాలిటీ ఇస్తారన్నమాట. మీరు ఒక హండ్రెడ్ రూపీస్ శారీ తీసుకుంటున్నారు, ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ శారీ తీసుకుంటున్నారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ తీసుకుంటున్నారు అంటే క్వాలిటీ మనం ఒక బట్టలు వేసుకునేటప్పుడే it it looks, it appears like finishing మనం చూసి తెలుసుకోవచ్చు అన్నమాట. ఎట్లా ఆ బట్టలు క్వాలిటీ కలు మనకి చూసిన వెంటనే తెలిసిపోతుంది కదా. So quality is very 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 most important. And coming to fifth point and sixth point, like offline purchase. నేను డైరెక్ట్గా విజిట్ చేస్తున్నాను, నాకు తెలుగు తెలుసు, అక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారా అంటే ఎగ్జాక్ట్లీ తెలుగు సేల్స్ మ్యాన్ ఉండాలి. నేను ట్రావెల్ చేయలేకపోతున్నాను కానీ నాకు ఆన్లైన్ షాపింగ్ చేసుకోవాలి అనే వాళ్ళకి, మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నారంటే ఆన్లైన్ ఫెసిలిటీస్ ఆన్లైన్ ఫెసిలిటీస్ ఆన్లైన్లో తెలుగు మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారంటే online benefits, online services, offline డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్, వెబ్సైట్లో ఆర్డర్స్ చేయడం, ఇవన్నీ మీకు ఒక మ్యానుఫ్యాక్చర్స్, స్టేబుల్ మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నారంటే ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చే దగ్గర మీరు పర్చేస్ చేసుకోవాలి. అండ్ మీరు కలెక్షన్స్ పర్చేస్ చేసేటప్పుడు మీ కలెక్షన్స్ మీ ఏరియాలో, మీ లొకేషన్లో, మీ సిటీలో పీపుల్ how they dress, ఎలా అక్కడ అక్కడ ఉండే వాళ్ళకి డిమాండ్ ఎలా ఉంది, అక్కడ ఉండే టేస్ట్ ఎలా ఉంది, అలా చూసి మీరు పర్చేస్ చేసుకొని ఫస్ట్ మీరు స్టార్టప్ చేయాలి.
సో ఇలా మీరు చేస్తేనే మీకు ఒక business లో మీకు ఒక ప్రాఫిట్ ఉంటుంది, మీరు పని చేయగలరు, మీకు ఒక చేంజెస్ తెలుస్తుంది. అండ్ ఒక స్టేబుల్ మ్యానుఫ్యాక్చర్స్తో మీరు తీసుకునేటప్పుడు మీకు శారీస్ ఒక దగ్గర, కుర్తీస్ ఒక దగ్గర, డ్రెస్ మెటీరియల్ ఒక దగ్గర, నో, ఒకే చోట్ల మీరు కొనేటప్పుడు ఎనర్జీ వేస్ట్ లేదు, టైం వేస్ట్ అవ్వదు. మీకు అన్నీ ఒకే చోట్ల మీరు కొనేటప్పుడు మీకు అన్ని బెనిఫిట్స్ మీకు ఈజీగా సింపుల్గా మీరు చూసిన బడ్జెట్లో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇన్ని సర్వీసెస్ ఇస్తున్నారు అండ్ క్యాష్ ఆన్ డెలివరీ గాని ఉంది. అండ్ మనకి ఆన్లైన్లో ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ సర్వీసెస్ కానీ మీకు ఇస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ సర్వీసెస్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసి మీరు ఒక ఎక్స్క్లూజివ్ బ్రాండ్ దగ్గర పర్చేస్ చేసుకోవాలి. సో మీరు ఫస్ట్ సూరత్ వచ్చారంటే సూరత్లో టెక్స్టైల్ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్. సో చాలా బ్రాండ్స్ ఉన్నాయి, కానీ whatever the services, services matters lot. నేను చెప్పినట్టుగా మల్టిపుల్ సర్వీసెస్ మీకు ఎలా ప్రొవైడ్ చేస్తున్నారని మీరు చూసి, మీరు అనలైజ్ చేసి వచ్చి you take an experience. మీరు వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసేటప్పుడు next time you can directly do a regular online shopping. So ఈ వీడియో మీకు ఒక టెక్స్టైల్ business స్టార్ట్అప్ చేయడానికి స్మాల్ స్మాల్ టిప్స్ ఇచ్చానన్నమాట. సో మీరు ఒక టెక్స్టైల్ business స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, home based business, online business చేయాలి, I want to start an retail outlet, ఒక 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 చిన్న షాప్ ఓపెన్ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే చాలా మీకు ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ హోల్సేల్లో మీరు తీసుకోవచ్చు, ఫ్యాక్టరీ ప్రైస్లో తీసుకోవచ్చు. So K T C Kesaria Textile Company మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మెనీ సెగ్మెంట్స్తో మీకు బెస్ట్ సర్వీసెస్ ఇస్తున్నారు. ఇన్ని సర్వీసెస్ ఇచ్చే చోట్ల మీరు ఖచ్చితంగా విజిట్ అయిపోండి అంటాను. సూరత్లో ఉంది, రింగ్ రోడ్లో మీకు Millennium టెక్స్టైల్ బిల్డింగ్ వన్లో ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసారంటే మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో చేసుకునే వాళ్ళకి డిస్ప్లేలో నంబర్ ఉన్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాను మీతో కొత్త business ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో అండి. So keep supporting, subscribe the channel. So మళ్ళీ కలుద్దాం, అంతవరకు టేక్ కేర్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।